హాయ్, హలో, నమస్తే, welcome to our YouTube channel. మీరు చూస్తున్నారు ఆర్ఆర్ న్యూస్ అనమాట. నిన్నగాక మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నాలుగవ సారి ముఖ్యమంత్రిగా, అంటే తెలుగుదేశం నుంచి చాలా చాలాసార్లు మరి ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయ్యారు. అయితే ఆంధ్ర రాష్ట్రం నుంచి నాలుగవసారి ముఖ్యమంత్రిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రమాణ స్వీకారం చేశారు. ఈ విధంగా నారా చంద్రబాబు నాయుడు గారి మీద చాలా బాధ్యతలు అయితే ఇప్పుడు ఉన్నాయి. ఖచ్చితంగా చాలా హామీలు అయితే వీళ్ళు ఇచ్చారు. ప్రజలు వీరిచ్చినటువంటి హామీల వైపు అయితే మొగ్గు చూపించారు. అలా మొగ్గు చూపించడమే కాకుండా పూర్తి మెజార్టీని అయితే వాళ్ళకి కట్టబెట్టారు. నిన్నైతే మరి ప్రమాణ స్వీకారం అయిపోయింది. ఆయనతో పాటుగా ఇరవై నాలుగు మంది మంత్రులుగా ప్రమాణ స్వీకారం అయితే చేశారు. ఈ రోజు నుంచి ఆయన మీద మరింత భారం పడుతుంది. పరిపాలనా వ్యవస్థలో ఆయన మార్కు ఎలా చూపిస్తాడో, రాష్ట్ర అభివృద్ధిని ముందుకు ఎలా తీసుకెళ్తాడో, ఇచ్చినటువంటి హామీలు ఏదైతే హామీలు ఉన్నాయో mega dsc కానీ, అదేవిధంగా గ్యాస్కు సంబంధించినటువంటి మూడు గ్యాసుల సంవత్సరానికి అని చెప్పేసి ఇచ్చినటువంటి హామీ అయితేనేంటి, అదేవిధంగా మరి తల్లికి వందనం తల్లికి వందనం కింద ఇస్తానన్నటువంటి అమౌంట్స్ సంబంధించినటువంటి అది ఏంటి, అదేవిధంగా ఇప్పుడు జగనన్న గోరుముద్ద ఉండేది. జగనన్న గోరుముద్ద ప్లేస్లో ఇప్పుడు స్కూళ్ళు ఆల్రెడీ స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి వాళ్ళు కూడా మరి విద్యార్థులకి ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు అనేటువంటి అనేక విషయాలు అయితే మనకి జరుగుతూ ఉన్నాయి. ఇక అమరావతి అమరావతి రైతులు ఆశించినట్లుగానే మరి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా ఆశిస్తున్నారు. మరి రాజధాని ఏంటి అనే దాని గురించి ఆశ మరి అందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి ఆ సంఘటనలు మనం చూస్తున్నాం. ఇప్పుడు రాజధాని ఎక్కడ పెడతారో, రాజధాని ఎంతకాలంలో కడతారో, ఆ రాజధాని డెవలప్మెంట్ కోసం ఆయన ఎలా ముందుకు అడుగు వేస్తారో, అదేవిధంగా ఆగిపోయినటువంటి పోలవరం, ఆంధ్రుల జీవనాడి పోలవరం అని మనం చెప్పేసి మనం అనుకుంటాం. అటువంటి పోలవరం కోసం సీనియర్ నాయకుడు, అనుభవం కలిగినటువంటి నాయకుడు, విజనరీ కాబట్టి ఆయన ఈ పోలవరాన్ని ఎలా కంప్లీట్ చేస్తాడు అనేటువంటి దాన్ని కూడా చూస్తున్నారు. గతంలో చూసుకున్నట్లయితే చాలామంది రోడ్డు వ్యవస్థ అనేది మనకు సరిగా లేదు అని చెప్పేసి చాలామంది మరి వారి యొక్క అభిప్రాయాన్ని తెలియపరిచినటువంటి సంఘటనలు మనం చూసాము. ఈ యొక్క ఆంధ్ర రాష్ట్ర డెవలప్మెంట్ కోసం ఎలాగ ఐటీలు తీసుకొస్తారో, అదేవిధంగా నిరుద్యోగులకి ఎటువంటి ఉద్యోగ కల్పన కల్పిస్తారో, ముఖ్యంగా మరి మన చూసుకున్నట్లయితే ఎంప్లాయీస్ ఎంప్లాయీస్ వారి యొక్క సమస్యల కోసం ఫస్ట్ కూడా మనకి మరి అప్పుడు అప్పుడు గవర్నమెంట్ మీద వ్యతిరేకత చూపించారు. వారికి ఎటువంటి పిఆర్సీ ఇస్తారో, ఎటువంటి ఫిట్మెంట్ ఇస్తారో, వారికి రావాల్సినటువంటి అలవెన్స్లు ఎలా సకాలంలో చెల్లిస్తారో అనే ఇటువంటి విషయాలు చాలా ఆధారపడి ఉన్నాయి. మనం చూద్దాం. మరి ఇప్పుడు ఖచ్చితంగా అయితే మనకి నిన్నైతే ప్రమాణ స్వీకారం అయిపోయింది కాబట్టి ఇక అసెంబ్లీ ఉంది. అసెంబ్లీలో అయిపోయిన తర్వాత వీటిపై ఫోకస్ పెట్టేటువంటి అవకాశం అయితే మనకి కనబడుతుంది. కాబట్టి ఈయన ముందు ఈయన ముందు ఉన్నటువంటి చాలా ప్రధానమైనటువంటి ఒక గమ్యాలు ఏంటంటే ఖచ్చితంగా మంచి రాజధాని కావాలని చెప్పేసి ప్రతి ఒక్క ఆంధ్రుడు కోరుకుంటున్నారు. అటువంటి అటువంటి ఒక రాజధానిని మరి నిర్మించాలి, నిర్మిస్తాడు అని చెప్పేసి ప్రజలందరూ కూడా నమ్ముతూ ఉన్నారు. పోలవరం కూడా ఈ టర్న్ అంటే ఒక ఒకటి లేదా రెండు సంవత్సరాల్లో ఆయన ఎలా కంప్లీట్ చేస్తారో అనే దాని మీద కూడా అందరూ చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. అదేవిధంగా కూటమిని ఎలా ముందుకు తీసుకెళ్తాడు, కూటమిలో విభేదాలు రాకుండా, పార్టీ కేడర్లో విభేదాలు రాకుండా ఎలా ముందుకు తీసుకెళ్తారు అనేటువంటి విషయాలు కూడా చాలామంది ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.
మరి సక్సెస్ ఏ విధంగా మనకి ముందుకు తీసుకెళ్తాడో, అభివృద్ధిలో ఎలా ముందుకు తీసుకెళ్తాడో, ఆంధ్రప్రదేశ్ని మరి ఎన్నో స్థానంలో నిలబెడతాడు అనేటువంటి విషయాలు అయితే మనందరం కూడా వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇంకా ఉద్యోగాలకి నోటిఫికేషన్స్, ఇంకా ఎంతమందికి ఏ ఏ ఉద్యోగాలు కావాలో ఆ నోటిఫికేషన్స్ ఏం చేస్తాడు, వాలంటీర్ వ్యవస్థని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు, సచివాలయానికి సంబంధించినటువంటి ఉద్యోగుల్ని ఏ విధంగా అడ్జస్ట్మెంట్ చేస్తారో, వాళ్ళ యొక్క పనిని ఎలా కేటాయిస్తారో అనేటువంటి వాటి మీద ప్రజలు కూడా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. చాలా ఉత్కంఠగా సాగినటువంటి ఈ ఎలక్షన్స్లో బాబు గారి మీద చాలా అంటే చాలా బాధ్యత ఉంది. ఈ బాధ్యతని ఆయన ఎలా ముందుకి తీసుకెళ్తాడో మనందరం కూడా చూద్దాం. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్స్ రూపంలో మీరైతే తెలియపరచండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.